హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు గ్రూప్ టూ సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదల చేస్తున్నారండి. ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి నియామక పత్రాలు విడుదల ఇస్తున్నారు కదా. సో రేపు గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏదైతే ఫలితాలు ఉన్నాయో విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు భర్తీ నియామక ప్రక్రియ అధికారులు పూర్తి చేసినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు నాలుగు విడతల్లో అభ్యర్థులకు పిలిచి విషయం తెలిసింది. నాలుగు విడతల్లో అభ్యర్థులను పిలిచిన విషయం తెలిసింది కాబట్టి రేపు గ్రూప్ టూ సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేటే చెప్పుకోవాలి. మరి పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా భర్తీ అయిన తర్వాత ప్రభుత్వము కొత్త నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలో ఉందనేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏదైతే పాత నియామకాలు కంప్లీట్ అవుతాయో నెక్స్ట్ మనకు నవంబర్ అండ్ డిసెంబర్లో నవంబర్ ఆరు డిసెంబర్లో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా నలభై నుంచి యాభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి మాత్రం గ్రూపుల్లో గ్రూప్స్లో పదమూడు వేల ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్లో ఇరవై వేల ఉద్యోగాలు, అటు డిఎస్సిలో ఏడు నుంచి పదివేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ వన్ ఈసారి మాత్రం నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. నెక్స్ట్ గ్రూప్ టూ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా పన్నెండు వందల పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కూడా భర్తీ చేసే ప్రక్రియలో ప్రభుత్వం ఉన్నటువంటి సమాచారం అయితే ఉన్నది. అదేవిధంగా మనకు రీసెంట్గా ఏదైతే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయో ఇప్పటికే అభ్యర్థులు ఏడు నుంచి పదివేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా డిమాండ్ చేస్తున్నారండి. సో చూడాలి సార్, ప్రభుత్వము ఆ యొక్క నోటిఫికేషన్లో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తుందన్న దానిపైన ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో ఇది మనకు ఓవరాల్గా గ్రూప్స్ టూ సంబంధించినటువంటి అప్డేట్. అయితే కొంతమంది అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందా లేదా సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ నోటిఫికేషన్స్ అనేది వాళ్ళతోనే భర్తీ చేశారండి. ఎవరైతే రెవెన్యూ సంబంధించినటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో పాత విఆర్ఓ, ఎక్స్ విఆర్ఓ, విఆర్ఏ ఉన్నారో దాదాపుగా జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకి తీసుకు వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా మొన్న ఫైవ్ థౌజండ్ పోస్టులు పైగా పాత విఆర్ఓ విఆర్ఏలే ఉన్నారు. సో కాబట్టి జీపీఓ అనేది చాలా కష్టము, వచ్చే అవకాశం చాలా తక్కువ, రేర్. మరి ఒకవేళ ప్రభుత్వము ఇచ్చినట్లయితే దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టుల దాకా ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఇవ్వచ్చు. సో చూడాలి సార్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మరొక ప్రధానమైన విషయం ఇక్కడ చూసుకునవచ్చు సార్.
గ్రూప్స్లో గ్రూప్ వన్లో దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టులు, గ్రూప్ టూలో ఈసారి మాత్రము దాదాపుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల పోస్టుల దాకా ఖాళీగా ఉన్నాయంట అండి. గ్రూప్ టూలలో గ్రూప్ టూ నోటిఫికేషన్ పన్నెండు వందల నుంచి పదిహేను వందల నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రము మీరు జాబ్ కొట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా వచ్చేసి మన రీసెంట్గా వన్ ఆర్ టూ మార్క్స్లు ఎవరైతే మిస్ అయ్యారో నిరుత్సాహపడకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇంకొక అప్డేట్ ఏంటిదంటే చిన్న అప్డేట్ హై మనకు ఏదైతే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయో పదిహేను వందల పోస్టుల వరకు ఖాళీలు ఉన్నాయండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్స్. ఇంకొక చాలామంది సార్ చెప్తున్నారు ఈ ఏఈ ఉద్యోగాలు విద్యుత్ శాఖల్లో ఐదు వేల ఉద్యోగాలు అన్నారు కదా సార్, మరి ఎప్పుడు ఇస్తారు అనేసి. యాక్చువల్గా విద్యుత్ శాఖలో కామన్ నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ప్రభుత్వం చూస్తుందండి. దాదాపుగా ఐదు వేల దాకా ఖాళీలు ఉన్నాయి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే భర్తీ చేస్తారు sir. Thank you friends, thank you అండి.